వాడు ఆ దేవదేవుడైతే ఆకలి తీర్చేది అన్నపూర్ణమ్మగా ఆరాధింపబడే ఆ భార్గవీదేవిని.
హాయ్ అండి, ఇక్కడైతే నేను పప్పుల పొడి ప్రిపేర్ చేస్తున్నానండి. పప్పుల పొడిలోకి అయితే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసుకుందాం.
అలా ఆ తల్లి కొలువైన హోరనాడు క్షేత్రం కర్ణాటక రాష్ట్రం చిక్కమంగళూరు జిల్లా పరిధిలో భద్రావతి ఒడ్డున అలరారుతోంది.
వెల్లుల్లి, ఒట్టిమిరపకాయలు, పప్పులు, కొబ్బరి అండి.
ఇక్కడి పచ్చని పన్నుల మధ్యలో అపురూప కల్పన అందంగా ఈ క్షేత్రం కనిపిస్తుంది.
ఇలా మిక్సీ తీసుకొని వీటిలోకి ఫస్ట్ అయితే ఒట్టిమిరపకాయలు, సాల్ట్ అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. కొబ్బరి కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
బొమ్మలను పులకరింపచేస్తాయి.
ఇలా మిక్సీ పట్టిన వాటిలోకి వెల్లుల్లి రెబ్బలు అయితే వేస్తున్నానండి.
ఈ ప్రాంతంలో సాగునీటి సుగంధ ద్రవ్యాలకు సంబంధించి కనిపిస్తుంది.
వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత వాటిలోకి పప్పులు అయితే వేసానండి.
కానీ ఇక్కడ కేరళ తరహాలో పెంకులతో కట్టినట్టుగా ఉండే నిర్మాణాలతో ఈ క్షేత్రం దర్శనమిస్తుంది.
మీరైతే ఏమంటారో, మా సైడ్ అయితే పప్పులే అంటారండి.
పెంకులతో కప్పి ఉన్నట్టుగా తల్లి ముఖం ఆనందంతో ఎలా విప్పారుతుందో ఆ తేజస్సు, ఆ సంతోషం ఇక్కడి అన్నపూర్ణమ్మ తల్లి సమీపానికి చేరుకోగలుగుతారు.
పప్పులు వేసి బాగా మిక్సీ పట్టుకున్న వాటిని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఇది కూడా ఒక 15 డేస్ అయితే ఉంటుందండి.
అందువల్లనే అమ్మవారి సన్నిధిలో మహర్షులు మాత్రమే కనిపిస్తూ ఉంటారు.
ఇదైతే నేను ముందుగా పట్టిన పప్పుల పొడి అయిపోయి వచ్చిందనేసి మళ్ళీ అయితే పట్టానండి.
వారి అభ్యర్థన కారణంగానే అమ్మ అనేక ప్రదేశాల్లో ఆవిర్భవిస్తూ వచ్చింది.
చూడండి, ఇలా ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 15 డేస్ దాకా ఉంటుందండి, చెడిపోదు. ఏదైనా ఫ్రైలోకి అయితే ఉపయోగించుకోవచ్చండి.
తపస్సు చేసినట్టుగా.